ఈ పైరు వచ్చేసరికి నలభై రోజుల పైరు. మనం చూడండి, బుట్ట కానీ దగ్గర దగ్గర కాపు కానీ చూడండి చిక్కగా వచ్చింది. ముడత కానీ ఎక్కడా లేదు, చేలో దోమ కానీ ఎక్కడా లేదు. నమస్తే అండి, నా పేరు శ్రీనివాసు, నేను వైకే ల్యాబ్ నుంచి మాట్లాడుతున్నాను. మనము ఇప్పుడు గోపాలపాలెంలో ఉన్నాము. ఇది చిలకలూరిపేట మండలము, పల్నాడు జిల్లాలో ఉన్నాము. మన రామకృష్ణ గారు ఒక ఎకరం మిర్చి తోట వేశారు. మిర్చి తోట వేసిన తర్వాత ఫస్ట్ నుంచి ఇప్పటి వరకు, అంటే ఇప్పుడు నలభై రోజుల పైరు ఇది మిర్చి. నలభై రోజుల పైరులో మొత్తం ఐదు సార్లు స్ప్రే చేశారు. అప్ టు ఇప్పటి వరకు కూడా మొత్తం మన వైకే ల్యాబొరేటరీస్ మందులే వాడారు. ఫస్ట్ నుంచి ఏ వాడారో మన ఫార్మర్ మాటలు విందాము. వాడిన తర్వాత దాని రిజల్ట్ ఎలా ఉందో విందాము. సార్ నమస్తే అండి, మీ పేరు సార్?
నమస్తే సార్, కుంభ రామకృష్ణ అండి.
మీ ఊరు?
మా ఊరు గోపాలరాపాలెం, గుంటూరు జిల్లా, పల్నాడు జిల్లా పల్నాడు జిల్లా చిలకలూరిపేట మండలం.
ఎన్ని ఎకరాలు వేశారు?
ఎకరం మిర్చి అండి.
మిర్చి వేసిన తర్వాత మీరు ఫస్ట్ నుంచి ఏం వాడారు?
ఫస్ట్ నుంచి కూడా వైకే ప్రొడక్ట్స్, వైకే వాళ్ళది మామూలుగా వైకే స్టార్, రూటెక్స్ స్ప్రే చేశానండి.
ఫస్ట్ వైకే స్టార్ రూటెక్స్ ఎన్ని ఎన్ని రోజులకి వాడారు?
రెండు స్ప్రే. మొక్కలు వేసిన తర్వాత పదిహేను రోజులు పైరు అప్పుడు వేసానండి.
మొక్క వేసిన తర్వాత పదిహేను రోజులకి వాడారు. తర్వాత
తర్వాత ఆక్సివెజ్ ఆయుష్,
రెండోసారి ఆక్సివిజ్ ఆయుష్ వాడారు.
మళ్ళీ రెండోసారి ఆక్సివెజ్ ఆయుష్, మళ్ళీ
చూడండి, ఆక్సివిజ్ ఆయుష్ వాడారు. మళ్ళీ మూడోసారి
మూడోసారి మళ్ళీ వాయు యంత్రం,
మళ్ళీ వాయంత్ర వాడారు. తర్వాత
మళ్ళీ వాయు యంత్రం ఇమ్యూను,
తర్వాత వాయంత్ర ఇమ్యూనో. తర్వాత మొత్తం అంతకుముందు ఆక్సివిజ్ రెండుసార్లు వాడారు.
ఆక్సివెజ్ మధ్యలో రెండు సార్లు వేశాను. అది
ఫస్ట్ వచ్చేసరికి మనకు పదిహేను రోజులకి రూటెక్స్ ఆక్సివిజ్ వాడారు. రెండోసారి వచ్చేసరికి అంటే ఇరవై రోజులకి ఇరవై రోజులకి వచ్చేసరికి ఆక్సివిజ్ ఆయుష్ వాడారు. మళ్ళా పాతిక రోజులకి మళ్ళీ ఆక్సివిజ్ ఆయుష్ వాడారు. అంటే ఆక్సివిజ్ ఆయుష్ టూ టైమ్స్ వాడారు. మళ్ళా నాలుగోసారి వచ్చేసరికి వాయు యంత్ర ఓన్లీ వాయంత్ర వాడారు.
వాయు యంత్రం,
మళ్ళీ ఐదోసారి వచ్చేసరికి వాయంత్ర ఇమ్యునో వాడారు.
వాయు యంత్ర ఇమ్యూనో.
అంటే లాస్ట్ ఇయర్ దగ్గర ఇమ్యునో ఉంది, ఆ ఇమ్యునో కలిపి వాడారు. చూడండి, ఇప్పుడు మనకి ఈ పైరు వచ్చేసరికి నలభై రోజుల పైరు. మనం చూడండి, బుట్ట కానీ దగ్గర దగ్గర కాపు కానీ చూడండి చిక్కగా వచ్చింది. మనకి ఎప్పుడైతే ఈ వైకే ల్యాబొరేటరీస్ మందులు వాడుతున్నామో ఈ చిక్కగా వస్తుంది. మనకు ముడత కానీ ఎక్కడా లేదు, చేలో దోమ కానీ ఎక్కడా లేదు. ఇప్పటి వరకు మనకేంటంటే ఫస్ట్ నుంచి నలభై రోజుల వరకు కూడా అచ్చం మన వైకే ప్రోడక్ట్ వాడారు. వాడటం వల్ల మనకి చిక్కదనం కానీ ఈ కాపు బాగా వచ్చింది, దగ్గర దగ్గరగా వచ్చింది. బుట్ట కట్టింది చూడండి మెయిన్.
ఇటు చూడండి పక్కన వెనక జాక్ సైడ్,
చూడండి, మనకి వైకే స్టార్ అనేది ఏంటంటే మనకి బుట్ట కట్టే తత్వం బాగుంది వైకే స్టార్కి. కాకపోతే అందుకని ఫార్మర్ మొక్క నాటిన తర్వాత నా ముప్పై రోజులు కానీ ఇరవై రోజులు కానీ వైకే స్టార్ వాడాల్సిందిగా కోరుతున్నాము.
అటు సైడ్ అటు సైడ్ అటు సైడ్ లాప్.